Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు నూట పంతొమ్మిది నూట అరవై ఐదవ వచనము. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. మనలోనికి సమాధానాధిపతి వచ్చినప్పుడే మన జీవితంలోనికి సమాధానం వస్తుంది. ఒక వ్యక్తి యేసుక్రీస్తుని గురించి తెలుసుకొని ఆయనను తన స్వంత రక్షకునిగా అంగీకరించనంత వరకు దేవునితో అతనికి సమాధానం లభించదు. ఒకసారి యేసు ప్రభుని తన జీవితంలోనికి అంగీకరిస్తే దేవుడు తన అద్భుతమైన ఆత్మతో తనను ముద్రించి భద్రపరుస్తాడు. ఈ ఆత్మ మనలో మన ద్వారా పనిచేస్తూ మనలను జయము నుండి జయమునకు, మహిమ నుండి అధిక మహిమకు నడిపిస్తాడు. ప్రార్థన. పరలోకమందున నా తండ్రి, నన్ను నీ పరిశుద్ధాత్మతో ముద్రించినందుకు వందనాలు. నాపై నూతన పావురము దిగి రావడమే కాక నాలో సమాధానాధిపతి ఉన్నాడు గనుక నేనిప్పుడే మాత్రము చింతపడవలసిన అవసరం లేదు. యేసుప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.